మరనాత. నేటి వాక్య వాగ్దానం వింటున్న దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదమూడవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము ప్రవక్త అయిన యెషయా రాసిన గ్రంథము నలభై మూడవ అధ్యాయము పదమూడవ వచనము. నేను కార్యము చేయగా త్రిప్పివేయువాడెవడు? ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, నిన్ను సృజించి విమోచించిన యేసయ్య భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటున్నారు. ఆశ్చర్యకార్యములు చేయు దేవుని కలిగిన మనము ఎంత ధన్యులము. ఆయన మన ప్రార్థన విని మన కార్యములు సఫలము చేయగా ఆపువాడెవడు, త్రిప్పివేయువాడెవడు అని రోషము కలిగిన దేవుడు మనకు ధైర్యం ఇస్తున్నాడు. భయపడకుము, దిగులు చెందకుము, నీ కార్యము సఫలమైనది, నీ ప్రార్థన విన్నాను, నీతోనే ఉన్నాను, ఇక తిరిగి వెనక్కి చూడవద్దు అని సెలవిచ్చిన త్రియేక దేవునికి వందనాలు తెలుపుతూ ప్రార్థన. మాపై నిరంతరము నీ ప్రేమను కురిపించే మా క్రీస్తు ప్రభువా, ఇరుకైన మా జీవితంలో నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేసి విశాలపరచుము. అట్టి రీతిగా నీ దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. మమ్మల్ని చుట్టుముట్టుచున్న కీడుల నుండి సంరక్షించి నీ సన్నిధిలో నివసింపగల దైవశక్తిని మాకెల్లరకు అనుగ్రహించుమని యేసు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశములను మర్చితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున మన జీవితములలో ఆయన తన సన్నిధి కాంతి ఉదయింపచేసి విశాలపరచును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.